మంగళూరు మంగళూరు వెళ్తే మనకేదైనా క్లూ దొరకచ్చు.
ఎవరో చెప్పుకో.
సృజన తిన్నావారా?
ఎవరా సృజన?
ఉందిలే.
నిన్ను.
ఎవరు లేరు, నేను ఊరికనే అన్నాను.
ఏంటి రూమ్లో రీసెర్చ్ సెంటర్ పెట్టినట్టున్నా?
జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం పెట్టా.
అది సరే గాని నీ 4 రోజుల డేట్స్ నాకు కావాలి. మా సిస్టర్కి పెళ్లి సెట్ అయింది. వారం రోజుల్లో పెళ్లి. మన వాళ్ళందరికీ చెప్పాను, అందరూ వస్తున్నారు. నువ్వు కూడా రావాలి.
దొరసాని ఆర్డర్ వేశాక దొరగారు రాకుండా ఎలా ఉంటారు? ఇంతకీ మీ ఊరు పేరేంటి?
మంగళూరు పక్కన విలేజ్.
మంగళూరా?
ఏంటి అంత షాక్ అవుతున్నావు? సృజన అక్కడ ఉంటుందా ఏంటి?
చిచి, అలాంటిదేం లేదు. ఎప్పుడు బయలుదేరదాం?
ఎల్లుండి.
సరే వెళ్దాం.
ఏంటి లైట్ ఆఫ్ చేసా?
నీకు తెలీదా?
నువ్వు రోజు రోజుకి రొమాంటిక్ అయిపోతున్నా.
మా అమ్మలాగే మీ వాళ్ళకు కూడా దిష్టి సెంటిమెంట్ బాగా ఎక్కువగా ఉన్నట్టుందిగా.
అన్నీ ఎక్కువే, చూస్తారుగా.
ఏ ఆగాగు, ఇక్కడ బాత్రూమ్ ఎక్కడా?
ప్రకృతి పిలుస్తుంది అటు.
ఏటు పక్కకైనా పరిగెడతారా నాయన, అర్జెంటుగా లండన్కి వెళ్ళాలి.
మా అమ్మ, మా నాన్న.
నమస్తే.
నమస్కారం. ఓం నమ శివాయ.
మా చిన్న బామ్మ, మా చిన్న తాత.
నమస్తే.
దేవర ತಂಪಾಕಿರಬೇಕು.
దేవర తంబాకు బేకా.
మా నడిపి బామ్మ, మా నడిపి తాత. మా పెద్ద బామ్మ, మా పెద్ద తాత.
వాళ్ళేంటి ఆకులు తింటున్నారు?
మా అక్క కొంచెం సిగ్గెక్కువ.
కొంచెం కాదు, చాలా ఎక్కువే.
మా అన్న, మా వదిన.
హలో ఇదేంటి ఏలేన్లో ఉన్నాడు?
హాయ్.
గంధం పెట్టుకో.
ఏంటిది?
మీకోసమే స్పెషల్గా చేసా.
స్పెషల్గా చేసావా? ఇంకెప్పుడు చేయకు, చేసినా ఎవరికి ఈకు.
వాళ్ళ పిల్లలు.
ఏంటి ఏంటిది?
నమస్కారం అంకుల్స్. నమస్తే ఆంటీ.
అంకులా? అంకులా అంటే అంటారండి ఇల్లు?
వాళ్ళకి కొంచెం పెద్దవాళ్ళంటే గౌరవం ఎక్కువ.
కొంచెం కాదు, చాలా ఎక్కువే. మీ ఇంట్లో వయసులో ఉన్న వాళ్ళకంటే ముసలోళ్ళు ఎక్కువ ఉన్నారుగా.
అవును, వాళ్ళు సెంచరీకి దగ్గరలో ఉన్నారు. నేచురల్ ఫుడ్సే వాడతారు.
సెంచరీయా?
పదండి పదండి, ఇంట్లోకి పదండి.
పదండి వెళ్దాం.
రండి.
అందరూ మామూలుగా మొక్కలు ఇంటి బయట పెంచుతారు, మీ వాళ్ళు ఇంట్లో కూడా పెంచేశారుగా.
మా వాళ్ళకి నేచర్ అంటే చాలా ఇష్టం.
చూస్తేనే తెలుస్తుంది.
రేయ్ ఆకలేస్తుందిరా.
తింటారా?
ఈడోడు కర్రీ బౌల్ వేసుకోవాల్సిన కూరగాయలు మెడలేసుకుని తిరుగుతున్నాడు.
మా పనివాడు శాకాహారం.
శాకాహారమా? రేయ్ ఆ మెడలో అవేంటి?
కొంచెం గ్యాస్ ప్రాబ్లం, గ్యాప్ ఇస్తే గ్యాస్ వచ్చేస్తుంది.
గ్యాప్ ఇస్తే గ్యాస్ వస్తుందా? పెద్ద బయోగ్యాస్ కంపెనీ ఒకటి ఉందిగా కడుపులో. ఓయ్ నువ్వు తినడం ఆపేసి మాకు తినడానికి ఏం చేయి వెళ్ళు.
వీళ్ళని తీసుకెళ్లి రూమ్ చూపించు.
సరే.
ఏయ్ రా.
నువ్వురా.
పడుకో.
బాత్రూమ్కి వెళ్ళొస్తే ఆ కిక్కే వేరురా. ఒకసారి నువ్వు కూడా వెళ్ళరా.
ఏయ్ ట్రా, నువ్వు ఒకడివి ఎక్కడ అప్లోడ్ చేయాలో ఎక్కడ అన్లోడ్ చేయాలో తెలుస్తావు.
ఏమో అనుకున్నాను కానీ బాడీ బాగానే పెంచావు. ఇన్స్టాలో పెడితే 1 lakh likes వస్తాయి.
నేను పెంచింది అందరికీ చూపించడానికి కాదు, నీకు మాత్రమే చూపించడానికి.
మరి అయితే చూపించు.
ఏయ్ ఆపుతారా మీ రొమాన్స్? అందరూ వెయిట్ చేస్తున్నారు, తొందరగా వస్తే తినేద్దాంరా.
వస్తున్నాం.
అబ్బో
కూర్చోండి. రావే.
ఆహాహా, అరేంజ్మెంట్స్ అదిరిపోయినాయిగా.
ఇది డిన్నర్ అంటే మేము వచ్చామని మీ వాళ్ళు చాలా వెరైటీలు చేసినట్టున్నారుగా.
ఇది.
అవును, మీరే చూస్తారుగా.
ఏమున్నాయో వెరైటీస్. ఉడకబెట్టిన ఆలుగడ్డ ముక్కలు ఉన్నాయేంటి?
నీ మొఖానికి అలాగే పెడతారా? ఇక్కడ చూడు, మామూలుగా ఉండదు.
అంత శాఖ ఏమేంట్రా?
ఓ మిస్టర్ జాంగ్రీ, ఇక్కడ కూడా ఉడకబెట్టిన క్యారెట్ ముక్కలే ఉన్నాయి.
నేను కూడా చూస్తాను. ఇక్కడ కూడా క్యాప్సికమ్ ముక్కలే ఉన్నాయి.
ఒరేయ్, ఇందులో కాకరకాయలు ఉన్నారా?
హారిక, మీ వాళ్ళు వండడం మర్చిపోయినట్టున్నారు, కొంచెం వండించుకుని తీసుకురమ్మని చెప్పు.
యాక్చువల్లీ మా వాళ్ళు ఇవే తింటారు.
ఇవే తింటారా?
నేను ఓపెన్ చేసినా కూడా ఏ బీరకాయ ముక్కలో బెండకాయ ముక్కలో ఉంటాయి.
Is it Saroja? You open it.
ఇక్కడ కూడా బెండకాయలే ఉన్నాయి. అయినా ఇవెలా తింటారు?
అది
నోటితో. ఇలాంటివి తింటే మీ ఆయుష్ పెరుగుతుంది, మీ జీర్ణక్రియ బాగుపడుతుంది, నరాలను ఉత్తేజింపజేసి జ్ఞాపకశక్తి బాగా పెంచుతుంది. జలుబు, దగ్గు, కంటి నొప్పి, పంటి నొప్పి, కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుం నొప్పి ఇలాంటి అనారోగ్యాలు మీ దరిచేరనివ్వవు.
ఇందులో అంతుందా?
ఇంకా చాలా ఉన్నాయి. Dengue, malaria.
ఆపురా ఆపురా ఆపురా, అంతకు మించి ఒక ముక్క మాట్లాడావంటే నీ నాలుక తీరుస్తా.
పప్పారాయుడు, నువ్వు కూర్చున్నాయన.
సారీ సిద్ధు, మీకు ఈ విషయం తెలిస్తే రారని చెప్పలేదు.
అమ్మా, నువ్వు హైదరాబాద్లో ఎందుకుంటున్నావో నాకు ఇప్పుడు అర్థమైంది.
అమ్మ హారిక, ఇప్పుడు మన తక్షణ కర్తవ్యం ఏంటి?
వాళ్ళు తిన్నట్టు మీరు కూడా తినాల్సిందే.
అమ్మని అమ్మ, ఏందిరా ఇది?
మేకలు తిన్నట్టు తింటున్నారేంట్రా వాళ్ళు?
ఇప్పుడు ఇవి మనం తినకపోతే?
వాళ్ళు తినిపిస్తారు.
అమ్మ, అంత బంపర్ ఆఫర్ కూడా ఉందా?
<laughs> పోనీ నా చేత్తో తినిపించమంటారా?
వద్దులే, మేము తింటాంలే, నువ్వు పో పో పో.
ఆహా, అమృతం.
దేవుడా,
మీరేం టెన్షన్ పడకండి, రేపు మా వాళ్ళకి తెలియకుండా స్పెషల్గా వండిస్తాను.
రేపటి వరకు ఈ ఉపవాసం తప్పదా?
తప్పదు.
వెలగడ్ಡು ಯಾರ ಮುಖುವ ನಾನು ನೋಡಿದೆ, ಅಂದಾನು ಅದೃಷ್ಟಾನು ముందే కుంటిదే. నిన్న కల కలలు బ్లాక్ అండ్ వైట్ నేడు కలర్ అయిపోయెనే. చకచక సమయం
ఏంట్రా ఇది?
స్పెషల్గా వండిస్తానని చెప్పింది కదరా, లైట్ తీసుకో.
అడుగులేసి నీకు సైటే ఇచ్చనే కనసల్లే పలిబందు ముద్దాడి పిచ్చి పిచ్చి ఊహలేవో.
ఏం చేస్తున్నావురా?
<laughs> ఆకులు పరుస్తున్నా.
ఆకులు పరుస్తున్నావా? దేనికి?
పడుకోవడానికి.
ఏయ్, ఆకలి మీద పడుకోవడం ఏంట్రా పిచ్చాక?
ఒరేయ్, ఇక్కడ పరుపులు దిండ్లు లేవా?
<laughs> ఇక్కడ అలాంటివేం ఉండవు. ఎవరైనా సరే ఆకుల మీదే పడుకోవాలి.
ఎందుకు?
ఎందుకంటే ఇలా ఆకుల మీద పడుకోవడం వల్ల పొద్దున లేవగానే మీ బాడీలో ఉండే బ్యాక్టీరియా మొత్తం పోయి ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఉత్తేజంగా, ఆనందంగా, ఆరోగ్యంగా.
చెయ్యి చూసావు ఎంత రఫ్గా ఉందో. వాడు వచ్చానంటే ఆకైపోతావు ఎవరుకుంటున్నావా?
<laughs> పడుకుంటారో పడుకోరో మీ కర్మ, మీ సావు మీరు సావండి. శుభరాత్రి.
రై రై రై
రేయ్,
నీకు శుభరాత్రిరా, మాకే కాలరాత్రి. నాన్న సిద్ధు, ఏంట్రా ఇది?
రేయ్ హారిక కోసం రా.
సరే సరేలే, ఎన్నెన్నో అనుకుంటుంటాం, అన్నీ జరుగుతాయేమిటి? ఏం చేస్తాం, మూసుకొని పడుకుందాం పదా.
నీ ఆడొక పిచ్చాకంటే ఈడొక పెద్ద పిచ్చాకు. రారా పడుకో. అబ్బా కింద చల్లగుందిరా. ఏంట్రా ఇది? ఆకలిని పడుకోవడం ఏంట్రా ఇలా చేదస్తా పాడుగాను.
పడుకోరా.
మంతెన సత్యనారాయణ ఫ్యామిలీ లాగుందిరా ఇదంతా.
అరే వీళ్ళతో పోలిస్తే ఆయనే బెటర్ రా. అబ్బా వాసన కంపు కొడుతుందిరా.
ఈ కంపేంద్ర నాయన. అరే డోంగ్రీ, ఏమన్నా ఐడియా ఇరా?
ఐడియాలు ఏం లేవు, పడుకోవడం.
ఏంటి నిద్ర పట్టట్లేదా?
కొత్త ప్లేస్ కదా అందుకే.
మా అలవాట్ల వల్ల నీకు చాలా ఇబ్బందిగా ఉంది కదా?
హే అదేం లేదు. అవును, మీ ఊళ్ళో కరెంట్ ఫేస్ చేంజ్ లాంటి కాన్సెప్ట్స్ ఏం ఉండవా? అవునా?
నీకేమైనా కావాలంటే అడుగు, మొహమాట పడకు. అమ్మాయిలు ప్రేమిస్తే ఏమైనా ఇస్తారు.
పాము వచ్చిందిరా, పాము వచ్చిందిరా రే.
రేపు రమ్మని చెప్పురా.
నీ అయ్యా లోప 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 లోప.
ఏమైందో చెప్పకుండా లోపా లోపా అంటావేంట్రా?
లోపల పావురా.
పావా?
ఇక్కడ ఇక్కడ కూర్చుందిరా. కొంచెం లేట్ అయి ఉంటే నా ఫోటోకి దండేసి పిండం పెట్టేవాళ్ళరా.
ఎక్కడుంది?
అయ్యో అదిగో అది వస్తుందా? అయ్యో ఇక్కడికే వస్తుందిరా. అమ్మ దీనమ్మ.
ఓ ఆ పామా?
ఆ పాము అంటదేంట్రా? అయ్యో
దీనికి భయపడ్డావా? ఇది మా పెంపుడు పాము.
పెంపుడు పావా? ఇదో పెద్ద సైకో ఫ్యామిలీలో ఉందిరా. ఎవరైనా కుక్కని పెంచుకుంటాడు, పిల్లని పెంచుకుంటాడు, మహా తెలుగుని పెంచుకుంటాడు. పావును పెంచుకోవడం ఏంటి?
దీనికి కూరలుండవు. పావును పెంచితే ఎక్కువ కాలం బ్రతుకుతావని మా వాళ్ళ నమ్మకం. అందుకే దీన్ని పెంచుతున్నారు.
అమ్మా,
నువ్వు బాగా నచ్చినట్టున్నావు, అందుకే నీ దగ్గరికి వచ్చింది.
ఓ ఒక్క పావేనా? ఇంకా సింహం, చింపాంజీ, ఎలుగుబంటి అలాంటివన్నీ పెంచుతున్నారా?
అలాంటివేం లేవు.
బతికిచ్చావు. కూరలు లేవంటరా. పదేళ్ళు పడుకుందాం.
పద.
ఏ అమ్మ, ఏం ఫ్యామిలీ తల్లి మీది.
నిజంగా కూరలు లేవా?
లేవు.
బాయ్ బుల్లి హారిక, గుడ్ నైట్.
రే ఏమైందిరా?
Good morning uncles.
ದೇವರ ತಂಪಾಗಿರಬೇಕು.
ఉండ, నా ఫోన్ ఇది.
అయ్ బాబాయ్, నా ఫోన్ కనపట్లేదు.
రే నాది కూడా లేదురా.
రేయ్ ఈ జుమాన్జీ గడి మీద నాకు డౌట్ రా. ఎక్కడ పెట్టారా ఫోన్లు?
కరెక్ట్ గెస్ మాడితే ఉన్నాయి.
ఎక్కడరా?
పదండి చూపిస్తా.
ఒరేయ్ ఒరేయ్ తాడి చెట్టు మొహవాడా, వీడు మల్లేశ్వరి సినిమా చాలాసార్లు చూసినట్టున్నాడు రా బాబు.
చెట్టు చుట్టూ తిప్పుతాడంట్రా నాయన. ఒకసారి కాదురా, 10 సార్లు చూసుంటాడు. ఇక్కడ ఎందుకు ఆగావు?
మీకు ఫోన్లు కావాలా?
ఎక్కడా?
అదిగో అక్కడ.
నా ఫోన్.
రేయ్, గుళ్ళల్లో ముడుపులు కట్టినట్టు ఇలా ఫోన్లను చెట్లు కట్టారేంట్రా?
అన్ని ఫోన్లు ఎవరివి?
ఈ ఫోన్లన్నీ మావే.
మరి ఫోన్లు వస్తే ఎలా మాట్లాడతారు మీరు?
ఇక్కడ ఓన్లీ అవుట్ గోయింగే, ఇన్కమింగ్ ఉండదు. ఎవరికి కాల్ చేయాలన్నా ఇక్కడికి వచ్చి మాట్లాడాలి.
బా ప్లీజ్ నా ఫోన్ ఇవ్వా. నైట్ అంతా నా బాయ్ ఫ్రెండ్ తో మాట్లాడకపోతే తనకి నిద్ర పట్టదు. Please.
Rule is rule, rule for all. Phone వాడడం వల్ల రేడియేషన్ ప్రాబ్లం వస్తుంది. దానివల్ల తలపోటు, రక్తపోటు, గుండెపోటు, ఏది మర్చిపోయానే,
మెంటల్ టెన్షన్ రా.
Mental tension, BP, sugar, cancer, AIDS.
ఎయిడ్సా?
ఇవే కాకుండా
ఇంకొక మాట మాట్లాడావంటే సుర్రు సుమ్ము అయిపోద్ది, సీన్ రివర్స్ అయిపోద్ది.
స్ట్రైట్ అయినా రివర్స్ అయినా ఫోన్లు ఇక్కడే ఉండాలి. కాదని మీరు ఏదైనా చేస్తే రేపు ఇక్కడ కూడా ఉండవు.
ఒరే శాకాహారం, నీకు ఎటకారం ఎక్కువైపోయిందిరా. నువ్వు మొక్కకే ఎక్కువ చెట్టుకు తక్కువ అని చేత నువ్వు ఎక్స్ట్రాలు చేసావంటే నిన్ను ఇదే చెట్టు కింద పాతేస్తాను ఏమనుకుంటున్నావు?
ఒరే అది నా ఫోనేరా, నాది నాది.
ఎల్రా, ఎత్తు ఎత్తు.
హలో హలో హలో, దేవర్ తంబాకు బేకు. చిచి, ఏమ్మా వీళ్ళ పిచ్చి నాకు పట్టినట్టుందిరా. రేయ్ నేనా ఏదో గ్రహంలో గ్రహాంతుల వాసం మధ్యనట్టుందిరా. రేయ్ నువ్వు పెట్టారా నాయన, లేకపోతే ఇది కూడా మాట్లాడేవారు. రేడియేషన్ ప్రాబ్లం అని చెప్పి చంపుతున్నారా నాయన. హలో హలో, ఒరే శాకాహారి, ఏందిరా ఇది? ఏదైనా ఫోన్ వస్తే పాప్ సింగర్ లాగా ఇట్లా ఊగుతూ మాట్లాడాలరా?
ఏంట్రా ఇది?
కళ్ళు దొబ్బాయా చూస్తున్నావుగా.
వామ్మో వామ్మో, వీళ్ళు తినే దుంపలకి ఇంత ఓవర్ యాక్షన్ అవసరమా?
హెల్త్కి మంచిదే కదరా, చేయని మనం కూడా చేద్దాం పదా.
హాయ్.
హాయ్. రేయ్, మనల్ని కూడా యోగా చేయమంటుందిరా.
నీకంత సరదాగా ఉంటే నువ్వు వెళ్ళరా నాయన.
ఫుడ్ కట్
చేయకపోతే ఫుడ్ కట్ అంట.
నాయన సుయోధన, ఇప్పుడు గాని మనం వెళ్ళకపోతే ఆ రెండు దుంపలు మిస్ అగును. తక్షణమే మనం వెళ్ళవలే, ఆ రెండు దుంపలను దక్కించుకొనవలే.
నీకంత గులగా ఉంటే నువ్వు వెళ్ళు నాయన.
రేయ్, దుంపలైతే పర్లేదు కానీ తను స్పెషల్గా అరేంజ్ చేస్తానంది కదా, అది కట్ చేస్తానంటుంది.
ఆ ఫుడ్డా? అయితే ఖచ్చితంగా చేయాల్సిందే. పదండి వెళ్దాం, యోగా చేద్దాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. జై రామ్దేవ్ బాబా.
అది ఏ మన తక్షణ కర్తవ్యం. రమ్ము పోదాం.
ఇప్పుడు ఎడమవైపు నుంచి గాలి పీల్చుకొని కుడివైపు నుంచి వదలండి.
ఏంటిది?
ఏంటబ్బా?
ఎక్కడి నుంచి వస్తుందో?
రేయ్, ఆయన చెప్పింది ఈ ముక్క నుంచి పిలిచి ఈ ముక్క నుంచి వదలమంటారా? నువ్వేంట్రా బాబు కింద నుంచి వదులుతున్నావు?
ఏదైనా గాలేగా.
నీ బొందరా, నీ బొంద. అది గాలి కాదురా, కంపురా.
దరిద్రుడు కార్బన్ డైఆక్సైడ్ బ్రాండ్ అంబాసిడర్లో ఉన్నాడు వీడు.
అమ్మో, వీడు శాకాహారి కాబట్టి ఇంత కంపు వస్తుందిరా. మాంసాహారం ఉంటే ఈ పాటికి రాబందులకు ఆహారం.
ఆపని చెప్పరా, ఆపని చెప్పరా, ఆపని చెప్పరా.
అందరూ లేవండి.
ఈడొకడు మా జీవితానికి లేకండి వంగండి అంటూ.
1 2 3 4 1 2
నువ్వు నీ ఓవర్ కట్టురా.
నీ కర్మ.
3 4 1 2.
నేను పారిపోతాను. చైనా వాడి కంటే దారుణంగా ఉన్నాడురా.
ఎటు పోయారు? సృష్టి ధర్మం ఇది.
ఈ బాంబులేదో బార్డర్లు వేసి ఉంటే పాకిస్తాన్ వాళ్ళు ఎప్పుడో పారిపోయేవాళ్ళు కదరా.
ఏదో మీ అభిమానం. అరే ఆగండి, శాంతం శాంతం, నేను వేస్తా కదా. ఆగండి. కావాలి అంతే కదా. ఓకే.
అయ్యి బాబోయ్, అల్లంటే ఎక్కబడి దొప్పించుకుంటున్నారంటే ఖచ్చితంగా ఏదైనా స్పెషల్ డిష్ అయ్యా ఉంటుంది. పదరా వెళ్ళి తిని దొప్పించుకుందాం.
ముందు నేను వెళ్ళి దొప్పించుకుంటా, నువ్వు ఇక్కడే ఉండరా.
అరే జాంగ్రీ, నువ్వు ఆగ్రా, నేను కూడా వస్తాను.
ముందు నేను వెళ్ళి దొప్పించుకుంటా ఉండరా. నాకు కావాలి, నాకు కావాలి.
అమ్మ మెరుపుతీగా. ఆగు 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 జరుగు, ఆగు ఆగు ఆగు. నాకు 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 నాకు.
అరే జాంగ్రీ, జాగ్రత్తగా దొప్పించుకో.
రే రే శాకాహారం నాకురా.
హాయ్.
హాయ్. అటు చూడు.
ఇంకా ఇంకా పెట్టరా, ఇంకా పెట్టు. Yes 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 yes, సాధించా. యాడ దుప్పించుకుంటావన్నావుగా, ఇద్దరు దేఖ్ రే. అరే ఏ క్యారమ్ ఏ కిధర్ రఖనా?
ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకో.
అమ్మ సరోజా వద్దమ్మా, ఇది you certificate cinema అమ్మా, ఏ చేయకు.
నువ్వు వెళ్ళి ఓ పెద్ద గెసుకుంటూ దప్పించుకున్నావు, ఇప్పుడేమయ్యింది? నువ్వు వెళ్ళి ఆ కెట్టావు, వాళ్ళు నీకు పెద్ద బొక్కెట్టారు, దోల తిరిందా?
ఫుడ్ నచ్చలేదా?
దీన్ని ఫుడ్ అంటారా? ఇప్పటికే ఫుడ్ లేక పేగులు నూడిల్స్ లో ఉడికిపోతున్నాయి.
నువ్వన్నా స్పెషల్ ఫుడ్ ఏదో తొందరగా అరేంజ్ చేయి ప్లీజ్. 4 రోజులు అదే ఫుడ్ తిన్నాడనుకో, మేక కనబడ్డా కోడి కనబడ్డా అడవి మనిషిలా కసా కస తినేసేలా ఉన్నాడు.
సరే నువ్వేం టెన్షన్ పడకు, నైట్కి నేను మొత్తం అరేంజ్ చేస్తాను.
ఏంటి స్పెషల్?
నాటుకోడి పులుసు, రొయ్యల ఇగురు.
రొయ్యల ఇగురా? అబ్బా,
చేపల పులుసు, మటన్ కీమా.
నువ్వు చెప్తుంటే నోరు ఊరిపోతుంది. నువ్వు వెళ్ళే పనిలో ఉండు, ఈ లోపల బాగా వాకింగ్ చేసి కాడి పట్టుతో వెయిట్ చేస్తా.
సరే బాయ్.
బాయ్. రొయ్యలు ఎప్పుడు మర్చిపో మాకు. అరే మామా,
దేవర ತಂಬಾಗಿರಬೇಕು.
తిను.
రే హారిక ఎదురు ఇంకా రావట్లేదు.
వస్తుందిలేరా, రొయ్యలు ఎగురు కదా, ఆ మాత్రం టైం పడుతుంది.
ఆకలి కుమ్మేస్తుందిరా. వచ్చింది వచ్చింది వచ్చింది. అమ్మా తల్లి
వచ్చిందిరా తల్లి.
నువ్వు గంట ఆలస్యం చేస్తుంటే వీడు చచ్చేవాడు.
మీరు తింటూ ఉండండి, నేను ఎవరూ రాకుండా చూసుకుంటాను, సరేనా?
తల్లి, బంగారు తల్లి. అమ్మో
తీయండిరా. రే రే ముందు నేను ఓపెన్ చేస్తాను రా. రాక రాక వచ్చిందిరా ఫుడ్. ఒక్కసారి ప్రేయర్ చేద్దాంరా. ఓ మంచి దేవుడా, హైదరాబాద్ లో బిర్యానీ ఇచ్చావు,
కానీ మంగళూరులో ఉడకబెట్టిన దుంపలు ఇచ్చావు. నీ అంకమ్మ.
ఇప్పుడు మా బాధను అర్థం చేసుకుని చికెను, మటను, ఫిష్, ప్రాన్సులు ఇచ్చావు. అందుకే నువ్వు నాకు నచ్చావు.
నచ్చావు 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 నచ్చావు.
ఇంకా నువ్వు కూర్చో కృష్ణ. అరే మళ్ళీ ఉడకబెట్టిన 4 గంటలు వచ్చాయిరా.
అవునా? ఇందులో కూడా అవే ఉన్నాయిరా.
సేమ్ ఇక్కడ కూడా.
యప్పా ఏమిరా ఇది? మళ్ళీ ఉడకబెట్టిన దుంపలే తెచ్చినారు కబులాయలు.
నాన్న సిద్ధు, ఒకసారి మీ హారిక అని పిలువు నాయన.
హారిక,
హే, అంత ఫాస్ట్ గా తినేసారా? ఎలా ఉన్నాయి వంటలు?
అద్భుతం, మహా అద్భుతం.
నాకు ఏమైనా ఉంచారా? మొత్తం మీరే తినేసారా?
ఉన్నాయి, మొత్తం నువ్వే తిను.
సరే సరే. ఇది మరీ దారుణం, మీరంతా తినేసి నా కొడుకు పెట్టినవి పెడతారా?
మేం పెట్టినవి కాదు, నువ్వు తెచ్చినవి ఇవే.
అవునా? నేను వండించినవి ఇవి కాదు. ఎవరు మార్చారబ్బా?
మేమే మార్చాం.
మీరా?
దేవర ತಂಪಾಗಿರಬೇಕು.
ఈ ముసలోళ్ళు
ప్లీజ్ బామ్మ, అవి ఇవ్వండి. వాళ్ళు సరిగ్గా తిని 2 రోజులు అవుతోంది.
కుదరదు, ఇవ్వం. ఇక్కడ ఉన్నన్ని రోజులు మనం పెట్టిందే తినాలి, మనం ఇచ్చిందే తాగాలి.
పంచపక్ష పరవానల్లా తినడానికి తాగడానికి.
ప్లీజ్ బామ్మ, ఈ ఒక్క రోజైనా తిననివ్వండి.
బామ్మ మాట అంటే మాటే.
మరి వండించినవి ఎక్కడ పెట్టారు?
అదిగో.
ఒరే తినేస్తున్నారు కుక్కలు.
రాజా, మన పరిస్థితి కంటే కుక్కల పరిస్థితి చాలా బెటర్ గా ఉంది రాజా. నాకైతే షర్టు చింపుకోవాలనుంది, చలికదా చించుకోలేకపోతున్నాను అంతే రాజా.
ఈసారికి వదిలేస్తున్నాం, ఇంకొకసారి ఇలాంటి ప్లాన్ చేశారంటే పచ్చి కూరగాయలే పెడతాం. కుశల రాత్రి.
ఇది కుశల రాత్రి కాదే జజమ్మ, కుక్కల రాత్రి. నీ అక్కమ్మ ఆగవే.
దేవర ತಂಪಾಗಿರಬೇಕು.
నీ ತಂಪಾಗಿರಬೇಕು.
ఏంటి హారిక ఇది?